ఇప్పుడు కాదురా, మంచి టైం చూసి అప్పుడు రిజైన్ చేద్దాంలే.
ఏంటి?
ఏంటేంటి?
జాబ్ రిజైన్ చేస్తున్నారా?
ఇప్పుడు కాదులే, లోన్కి అప్లై చేసాం, అది వచ్చిన తర్వాత బిజినెస్ స్టార్ట్ చేస్తాం.
ఇప్పుడు అంత అవసరం ఏమొచ్చింది? ఇన్నాళ్ళు ఇంత కష్టపడి వర్క్ చేసాం, ఇప్పుడే మంచి శాలరీ వస్తుంది.
అయితే వాళ్ళు ఇచ్చే జీతం కోసం పనిచేయలే, ఇన్నాళ్ళు ఎక్స్పీరియన్స్ కోసం పనిచేశా.
ఓ, అయితే ఇప్పుడు వచ్చేసింది ఎక్స్పీరియన్స్ మీకు?
ఏ ఏం నీ గోలా? అయినా ఇవన్నీ నీకెందుకు? శుభమా అంటూ నేను యశ్వంత్ గారు బిజినెస్ ప్లాన్ చేస్తుంటే.
ఆ పనికి మళ్ళీ వాడి ప్లానా ఇదంతా? వాడితో కలిసావంటే నిన్ను కూడా వాడిలా పనికి మళ్ళీ వాళ్ళ చేస్తాడు.
ఏ ఇప్పుడు ఏమన్నావు నువ్వు? పనికి మాలవాడినా?
ఆహా, నా ఉద్దేశం అది కాదండి.
అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? నోటికి ఎంత మాట వస్తే అంత మాట అంటావా?
అసలు ఏమైందిరా, ఇద్దరు గొడవ పడుతున్నారేంటి?
బాగా అలసిచ్చామ్మా దీనికి, అందుకే పొగరు పెరిగింది.
అరే ఏం మాటలు రవి?
తనేముందో తెలిస్తే నువ్వే తను తిడతావు, పనికి మాలినవాడినంట.
అత్తయ్య, అది నేను ఎందుకు?
అసలు గొడవ ఎందుకు వచ్చింది?
ఎక్కడ స్టార్ట్ అయిందా? నా జాబ్తో నా బిజినెస్తో తనకేం పని? నాకే సలహాలు ఇస్తుంది.
ఏ చెప్తే ఏమైంది? ఆడవాళ్ళు ఇంట్లో పనులు చేసి వంట చేసే వరకేనా? సలహాలు ఇవ్వడానికి పనికిరారా?
అమ్మా, నా ప్లానింగ్స్ గురించి నీకు తెలుసు కదా, ఇప్పుడు తిని చెప్తుందని చెప్పి నా ప్లానింగ్స్ అన్నీ మార్చుకోవాలా?
నువ్వు చెయ్యి చెయ్యకపో, కానీ భార్య మాటకి రెస్పెక్ట్ ఇవ్వాలి.
అలా అని ఆడవాళ్ళ మాటలు వింటూ కూర్చుంటే ఎదగలేం, ఇక్కడే ఉండిపోతాం.
మరి నేను ఆడదాన్నేగా, మరి నిన్ను ఇంతటోడిని ఎలా చేశాను?
అమ్మా నువ్వు వేరమ్మా.
అలా అనుకోబాకు, ప్రతి ఆడది ఇల్లు చక్కబెట్టగలది, బయటికి వెళ్ళి పని చేయగలదు. సిచ్యువేషన్ రావాలంతే. ముందు తనకు సారీ చెప్పు.
సారీ.
బాధపడకమ్మా సిరి.
మీరుండగా నన్ను బాధపడనిస్తారా అత్తయ్య?